హాయ్ అండి, గోంగూర పచ్చడి చేసుకోవడానికి గోంగూర రైతు బజార్లో కొని తీసుకొచ్చామండి. అర కేజీ అర కేజీ గోంగూర అండి, కడిగేసి పెట్టానండి. దీన్ని ఎండలో కొద్దిసేపు ఆరబెడతాను తడిపోయే వరకు. హాయ్ అండి, గోంగూర నిలువ పచ్చడి చేస్తున్నామండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం కదండి. ఇదిగోండి, కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కిపోయింది కదా. ఎండుమిరపకాయలు వేస్తున్నానండి, వంద గ్రాములు వేస్తున్నాను. ఎందుకంటే అర కేజీ గోంగూర తీసుకున్నామండి. తర్వాత ఇదిగోనండి, ఒక మూడు స్పూన్లు ధనియాలు వేస్తున్నాం, ఒక స్పూను మెంతులు వేస్తున్నామండి. అవి ఏగుతున్నాయి కదండి. ఒక స్పూను మె ఆవాలు వేస్తున్నామండి. ఈ మిరపకాయలు ఏంటంటే పండిపోయిన కాయలు ఉంటాయి కదండి, ఎండబెట్టిన కాయలండి, అందుకే కొద్దిగా కలర్ తక్కువగా కనిపిస్తున్నాయి. ఇవి ఏగిపోయింది కదండి, ఏగిపోయాయి కదండి, బయటకు తీసేస్తున్నాను. ఇదిగోనండి, గోంగూర వేపడానికి కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి, కొద్దిగా ఇంగ వేస్తున్నానండి. ఈ గోంగూర కడిగేసి ఎండలో ఆరబెట్టిన గోంగూర అండి, హాఫ్ కేజీ తీసుకున్నాం.
ఇదిగోండి గోంగూర ఎగుతుంది కదండి. ఇది ఎలా సిమ్లో పెట్టామండి. ఇదిగోనండి వేపిన మిరపకాయలు ఉన్నాయి కదా, ధనియాలు మిరపకాయలు అన్నీ మిక్సీ పట్టడానికి మిక్సీ జార్లో వేస్తున్నాను అండి. ఇదిగోండి మిరపకాయలు, కరివేపాకు కూడా వేసానండి కొద్దిగా. ఇదిగోనండి ఎల్లుల్లి రొబ్బలు కూడా ఒలిసి పెట్టుకున్నాయి. ఇదిగోండి గోంగూర వేగిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నాను. ఇదిగోనండి ఎండుమిరపకాయలు, ధనియాల పొడి, మెంతులు, ఆవాలు అన్నీ మిక్సీ పెట్టేసాం కదండి. ఇప్పుడు గోంగూర కూడా ఏ ఏగిపోయింది కదా, ఈ గోంగూరను కూడా అందులో వేసి ఇదిగోండి మిక్సీ జార్లో తీస్తాం కదా. ఇప్పుడు సరిపడంత ఉప్పు వేస్తున్నామండి, సాల్టు. ఇదిగోనండి గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. నేను హాఫ్ కేజీ గోంగూర తీసుకున్నానండి. అంటే కోసేసి అమ్ముతున్నారు బజార్లో. తర్వాత అందులో వంద గ్రాములు ఎండుమిరపకాయలు వేసానండి, రెండు స్పూన్లు మెంతులు వేసాను, రెండు స్పూన్లు ఆవాలు వేసాను, ఒక గుప్పుడు ఎల్లుల్లి రేకలు వేసానండి, ఒక గుప్పుడు కరివేపాకు వేసాను. అవన్నీ వేపేసి ఫస్ట్ అవి మిక్సీ పట్టేసి తర్వాత గోంగూర బాగా వేగిన తర్వాత దీన్ని కూడా మిక్సీ పట్టేసానండి. ఇదిగోనండి గోంగూర పచ్చడి రెడీ. మీకు నచ్చితే మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి.